హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇక్కడ చూస్తున్న ఈ మొక్కను ఈశ్వరి మొక్క అని అంటారు. దీన్ని హిందీలో ఈశ్వర మూలం, ముకాబెల్ అని, ఇంగ్లీష్లో ఇండియన్ బర్త్ వోర్ట్ అని, అలాగే డచ్మెన్ పైప్ అని కూడా పిలుస్తారు. సంస్కృతంలో నాగదమని, విషర్పిని, గంధనాకులి అని పిలుస్తూ ఉంటారు. ఈ మొక్కలు మనకి ఎక్కువగా తోటలలో ఆ చెట్లకు ప్రాకి మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈశ్వరి చెట్లు అనేవి చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడో ఒక చోట మాత్రమే మనం చూస్తూ ఉంటాము. ఈ మొక్కలలో తెలుపు, నలుపు అని రెండు రకాలు ఉంటాయి. తెలుపు మాత్రమే శ్రేష్టమైంది. దీన్ని ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొక్కను గుర్తించడం కూడా చాలా తేలిక. ఇది ఒక తీగజాతి మొక్క. ఇది కేవలం చెట్లకు ప్రాకి మనకే కనిపిస్తూ ఉంటుంది. దీని కాయలు గుత్తులు గుత్తులుగా గంటలాగా ఉంటాయి. దీని యొక్క గింజలు కూడా చాలా పల్చగా ఉంటాయి. ఈ మొక్కను పూర్వం నుంచి కూడా భారతీయ సాంప్రదాయ ఆయుర్వేదంలో విరివిగా ఉపయోగించడం జరుగుతుంది. ఈ మొక్కను ఇంటి ఆవరణలో పెంచుకోవడం వల్ల పాములు ఇంటి పరిసర ప్రాంతాలకు రావని కూడా ఆయుర్వేద నిపుణులు చెబుతూ ఉన్నారు. తేలు కరిచినప్పుడు లేదా పాము కరిచినప్పుడు ఈశ్వర చెట్టు యొక్క వేరును అరగదీసి ఆ కరిచిన ప్రదేశంలో రాయడం వల్ల ఆ విష ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. తేలు తేలు కరిచినప్పుడు ఒకటి రెండు సార్లు రాస్తే సరిపోతుంది. అదే పాము కరిచినట్లయితే గంటకోసారి ఈ లేపనంగా వేయడం వల్ల ఆ ప్రదేశంలో విషం పూర్తిగా విడవుతుందని కూడా నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. పాము తేలు విషానికి ఈశ్వరి చెట్టు అనేది అద్భుతంగా ఉపయోగపడుతుంది. అలాగే కీళ్ళ నొప్పులు ఉన్నట్లయితే ఈ మొక్క వేరును ఎండించి దంచి పొడి చేసుకొని ఒక గ్లాసు నీటిలో రెండు గ్రాముల మోతాదులో చెట్టు యొక్క వేరు పొడి వేసి దీన్ని బాగా మరిగించి స్పూన్ తేనె కలుపుకొని త్రాగాలి. ఇలా చేసినట్లయితే కీళ్ళ నొప్పులు చాలా వరకు తగ్గుతాయి. అలాగే ఈ ఆకుల పేస్ట్ను కూడా నిప్పులపై వేసి లేపనంగా వేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల తొందరగా మంచి ప్రయోజనం అయితే ఉంటుంది. బొల్లి సమస్య ఉన్నప్పుడు చెట్టు యొక్క వేరుని ఎండించి దంచి పొడి చేసుకొని ఒక గ్రాము మోతాదుకి ఒక స్పూన్ తేనె కలిపి భోజనానికి గంట ముందు మూడు నెలల పాటు తీసుకుంటూ ఉండాలి. ఇలా చేసినట్లయితే బొల్లి సమస్య కూడా తగ్గుతుందని కూడా తెలియజేస్తూ ఉన్నారు. తలనొప్పి సమస్య ఉన్నప్పుడు ఈ ఆకులను మెత్తగా పేస్ట్లా చేసి నుదుటిపై రాయడం వల్ల తలనొప్పి కూడా తక్షణమే తగ్గుతుంది. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.